శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర 2025 మార్చి 29 నుండి మొదలు పెడితే మళ్ళీ 2026 మార్చి 28 వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారు మఖా నక్షత్రం, పూర్వా ఫల్గుని నక్షత్రం, ఉత్తరా ఫల్గుని నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఉన్నవారు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఇక్కడ మార్గశిర శుక్లమందు గురువు దశమ వ్యయరాశులుగా సంచరిస్తున్నారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలందు తరచుగా చిక్కులు, ఆస్తి నష్టం ఇవన్నీ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ధన వ్యయం విపరీతంగా అవుతుందని కూడా చెప్తున్నారు. గౌరవ నాశనం కూడా చెప్పడం జరుగుతుంది. చేసిన ప్రయత్నాలన్నీ కూడా కీర్తి వృద్ధి, బలము, తేజస్సు, విరోధి నాశనం కూడా సంవత్సర ద్వితీయంలో కాస్త ఉపశమనం కలిగిస్తుందని చెప్పచ్చు. రాహు సప్తమ అష్టమ రాశులతో, కేతు ద్వితీయ జన్మరాశులతో సంచరించే అకారణ కలహం, అపనిందలు ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. వృధా వ్యయములు, వృధా వైరములు, తరచుగా ఇబ్బందులు, మాట అదుపు తక్కువ ఉండడము, ఆరోగ్యం చక్కగా ఉండకపోవడం, కలత్రంలో భార్యాభర్తల మధ్య కలత్రంలో కూడా విభేదాలు ఏర్పడే అవకాశాలు బాగా ఉన్నాయి. జన్మ ద్వితీయ రాశి యందు సంచరించితే చాలా జాగ్రత్తగా ఉండాలి కుజుడు. సరే, నక్షత్ర ప్రకారం ఎలా ఉంది అని అంటే మఖా వారికి సంవత్సరారంభం తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వార్థం వరకు నైదన తారయందు శని సంవత్సరాంతం నుండి కార్తీక బహుళం వరకు నైదన తారయందు రాహువు సంచరిస్తున్నారు. పూర్వా ఫల్గుని వారికి అంటే పుబ్బా నక్షత్రం వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు, తిరిగి మాఘ బహుళం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు శని, ఆషాఢ బహుళం నుండి సంవత్సరం వరకు జన్మతారయందు కేతు సంచరిస్తున్నారు. జాగ్రత్త. ఉత్తరా ఫల్గుని వారికి సంవత్సర ప్రారంభం నుండి ఆషాఢ బహుళం వరకు జన్మతారయందు కేతువు సంచరించడం. మొత్తం మీద ఈ సంవత్సరము రాహుకేతు కుజువులకి మీరు ఖచ్చితంగా శాంతి చేసుకోండి. ఇందులో కొంతమందిని చెప్పడం జరుగుతుంది, ఈ యొక్క కొత్త ఇండస్ట్రీస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కాస్త వెయిట్ చేయండి. మీకు ఇష్ట దైవాన్ని ప్రార్థన చేయండి. చక్కగా వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేయండి. లేదా వీలుంటే ఒకసారి తిరుపతికి వెళ్ళి కాలినడకగా వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకొని రండి.